హలో గైస్, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దామండి, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది అండ్ వారికి కూడా ఎంతో అంత హెల్ప్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, మీరు ఎలాంటి రిలేషన్షిప్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా చూసుకోవచ్చు అనమాట. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, ఓకేనా? దీనికి పర్టికులర్గా ఇదే టైంలో చూడాలి అని ఏం లేదు. మీరు ఎప్పుడైతే చూస్తారో ఆ రోజు నుంచి మీకు రీడింగ్ అనేది రెజొనేట్ అవుతుందన్నమాట, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు మ్యాచ్ అవుతుందో అవే తీసుకోండి. ఆ మెసేజెస్ మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేసేయచ్చు, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే పే రీడింగ్ ఉంటుందండి. వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయకండి, ఓకేనా? అండ్ ఇక్కడ ఏమైంది అని అడుగుతున్నారు కదా, వీళ్ళకి ఏమీ లేదండి. వంట చేసేటప్పుడు ఆయిల్ అనేది పడిందనమాట. ఇక్కడ కొంచెం కాలింది, కొంచెం పెయిన్ కూడా ఉందన్నమాట. అందుకని బ్యాండేజ్ వేసుకున్నాను. తొందరగా తగ్గడానికి మీ దగ్గర ఏదైనా టిప్ కూడా ఉంటే మీరు చెప్పొచ్చు, నేను ఫాలో అవుతాను, ఓకేనా? నేను చెప్పింది మీరు ఫాలో అవుతున్నారు కదా, మీరు చెప్పింది కూడా కొన్ని కొన్ని నేను కూడా ఫాలో అవుతాను, ఓకేనా? మేబీ ఇలాంటివి ఏదైనా మీకు తెలుస్తుంది, ఈ పెయిన్ అనేది తొందరగా తగ్గుతుంది ఇలా చేస్తే అని మీకు ఏదైనా తెలుస్తుంది అంటే మీరు కూడా కమెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి, ఓకేనా? చిన్నగానే పడిందండి ఆయిల్, ఇక్కడ కొంచెం అయితే పడింది, కానీ మేబీ కార్ షఫిల్ చేసేటప్పుడు ఏదైనా ఇబ్బంది అవుతుంది కదా, అందుకని ఇక్కడ బ్యాండేజ్ అనేది వేసుకున్నాను అనమాట. ఓకే ఓకే అండి. మరి ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి చూసేస్తాం. ఓకే, యూనివర్స్ మా వ్యూవర్స్కి ఈరోజు వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు మీరు, వారి కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. నేను కార్డ్స్ అనేది షఫిల్ చేసేటప్పుడు మీ పర్సన్ మీ పర్సన్ నేమ్ని మీరు త్రీ టు ఫైవ్ టైమ్స్ మీరు అనుకోవచ్చండి, ఓకేనా? కోపంతో కాకుండా కొంచెం ఇష్టంతో అనుకోండి. Gratitude universe, ten of pentacles, five of wands, eight of swords అండి. నేను వీటికి క్లారిఫై చేస్తాను. ఓకే, ఓకే అండి, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది మీకు? టెన్ ఆఫ్ స్వర్డ్స్ వచ్చిందనమాట. ఈరోజు మేబీ పర్సన్ అండ్ అలాగే మీరు కూడా చాలామంది ఏదో ఒక బాధలో అయితే ఉన్నారండి. ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారనమాట. మేబీ ఇక్కడ రిలేషన్షిప్ వైజ్గా అండ్ మనీ రిలేటెడ్గా ఆ విషయంలో చాలామంది బాధపడుతున్నారనమాట. మీరు మేబీ మిమ్మల్ని ఏదైనా ఎవరైనా నమ్మించి మీ మనీ తీసుకోవడం అండ్ ఇంకా తిరిగి ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది కూడా పెడతా ఉండొచ్చు అనమాట. దాని వలన కూడా మీరు చాలామంది బాధపడుతున్నారు. అండ్ ఇక్కడ రిలేషన్షిప్ వైజ్గా ఒక పర్సన్ని మీరు చాలా నమ్మి ఉన్నారు. ఈ పర్సన్ మీతో హ్యాపీగా ఉంటారు అనుకున్నారు అండ్ మీతోనే లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు. ఇదంతా ఈ పర్సన్ నమ్మించి మేబీ ఇక్కడ మిమ్మల్ని మోసం చేసినట్టుగా కూడా ఉన్నారండి. మీరు చాలామంది అదంతా మళ్ళీ గుర్తుకు తెచ్చుకోవడము, మేబీ చాలామంది మాలాంటి టారో రీడర్స్తో మాట్లాడిన తర్వాత ఈ పర్సన్ తన రియల్ ఫేస్ ఏంటిది మీకు తెలిసి రావడము, దాని వలన కూడా మీరు చాలామంది బాధపడతా ఉండడం లాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, ఇది మీ మెసేజ్ లాంటిది రిఫ్లెక్ట్ అవుతుందండి నాకు. మీరు చాలామంది బాధపడుతున్నారు అండ్ మీరు నమ్మిన పర్సన్ మిమ్మల్ని మోసం చేయడం ద్వారా. ఓకే, మీరు చాలా నమ్మి ఉన్నారు ఈ పర్సన్ని, మేబీ ఫినాన్షియల్గా హెల్ప్ చేశారు అండ్ మీ ఫ్యామిలీకి ఇవ్వని ప్రయారిటీ తనకే ఇవ్వడము అండ్ తనని చాలా బాగా చూసుకోవడము. చూడండి, మీరు ఈ పర్సన్ గురించి మీరు ఎంతైతే సాక్రిఫైస్ చేయాలో అదంతా చేశారనమాట. మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్ కావచ్చు అండ్ ఎవరి దగ్గర చేయి చాపని పర్సన్ కావచ్చు, కానీ ఈ పర్సన్ విషయంలో ప్రతిసారి దిగుతున్నారనమాట. ప్రతిసారి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుని మరి ఈ పర్సన్ గురించి మీరు చాలా ఎఫర్ట్స్ అయితే పెట్టారు. కానీ ఈ పర్సన్ ఇంత చేసినా సరే మిమ్మల్ని ఈ పర్సన్ అర్థం చేసుకోలేదు. అండ్ మేబీ తను బ్యాక్ స్టాపింగ్, మీ వెనుకల మీకు తెలియకుండా చాలా రహస్యాలు మెయింటైన్ చేస్తూ ఉండడము, లేదా కొంతమందికి మీ వెనుకల తను గాసిప్స్ లాంటిది మాట్లాడుతూ ఉండడము, కొంతమంది పర్సన్ మీ దగ్గర మనీ తీసుకొని నేను ఎప్పుడు తీసుకున్నాను అని మళ్ళీ మీకే రివర్స్ తిరగడము, మీతో ఫైటింగ్ చేయడం లాంటిది మేబీ, లేదా నువ్వు ఏం చేసుకుంటావు, నేను ఇవ్వను, నేను ఇలాగే ఉంటాను, ఏదో జరిగింది మీ ఇద్దరి మధ్యలో. ఓకే, దానికి మీరు చాలా పెయిన్ తీసుకుంటున్నారనమాట, చాలా బాధపడుతున్నారు ఇక్కడ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ రియల్ ఫేస్ ఏంటో కూడా మీరు చాలా మంది చూసి ఉంటారండి. తన నిజ స్వరూపం ఏంటిది, తన రియల్ తన గుణం అనేది ఏంటిది అని మీకు ఇప్పుడిప్పుడు తెలుస్తుందన్నమాట. మీకు చాలా హార్ట్ బ్రేక్ కూడా అవుతూ ఉండొచ్చు. ఈ పర్సన్ విషయంలో చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ మీరు చాలామంది అండి ఈ పర్సన్ ఏదో మీకు చిన్న ఆఫర్ లాంటిది ఇచ్చి ఉంటారనమాట. ఓకే, మేబీ మనం పెళ్లి చేసుకోకుండానే ఇలాగే రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తాము, ఇలాగే ఉండిపోదాము, మేబీ ఫ్రెండ్ లాగా కూడా ఉండిపోదాం అని కూడా ఈ పర్సన్ మీతో చెప్పి ఉంటారనమాట. కానీ చూడండి, మీరు తనని ట్రూగా లవ్ చేశారు, తనతో ఒక పెళ్లి బంధం అనేది తనతో ఊహించుకున్నారనమాట. పెళ్ళైన వారే చూస్తున్నారా, తనతో లైఫ్ లాంగ్ మీ ఫ్యూచర్ అనేది ఉంటుంది అని తన మీద చాలా నమ్మకంతో అండ్ చాలా ధైర్యంగా మీరు ఉంటారనమాట. కానీ ఆ నమ్మకం మీద ఈ పర్సన్ నీళ్ళు చల్లడం లాంటిది ఏదో చేశారండి. ఆ పెయిన్ నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారు. అండ్ ఇంకా ఈ పర్సన్ ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వనప్పుడు ఆ రిలేషన్షిప్లో మీరు ఎందుకు ఉండాలి? ఇంత చేశాను కానీ తను ఇచ్చేది మాత్రం ఇలాగే ఉండిపోదాము, లేదా ఈ రిలేషన్షిప్ ఇంకా పెళ్ళి అనేది కుదరదు మన ఇద్దరికి, ఇంట్లో వారు ఒప్పుకోరు, ఇదంతా ఏదో చెప్పినట్టుగా చూపిస్తుందండి. చూడండి, ఇంకా మీరు ఏంటంటే ఆ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి. ఈ రిలేషన్షిప్ అనేది నాకు అవసరం లేదు, ఈ రిలేషన్షిప్లో ప్రతిసారి నేను హర్ట్ అవుతున్నాను, ప్రతిసారి బాధపడుతున్నాను, ఇలాంటి రిలేషన్షిప్ నాకు అవసరం లేదు అని మీరు చాలామంది ఆ రిలేషన్షిప్ నుంచి ఏదో మూవ్ ఆన్ కూడా అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ మీ గురించి చాలా బ్యాక్ స్టాపింగ్ చేయడం కానీ అండ్ మీ గురించి తను ఎవరి దగ్గర మాట్లాడుతూ ఉండడం లాంటిది కూడా చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకేనా? ఈ పర్సన్ చూడండి, మీరు చాలామంది అండి మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారు. కొంతమంది మీరు సింగిల్ పర్సన్ మ్యారేజ్ అయిన పర్సన్తో అండ్ డివోర్స్ కేసెస్ లాంటిది తన లైఫ్లో నడుస్తూ ఉండొచ్చు. అలాంటి పర్సన్తో మీరు చాలామంది డీల్ అవుతూ ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్ ముందు మీరు ఒక్కరే ఉన్నారంటే మీరు ఒక్కరే ఈ పర్సన్ ముందు లేరండి. ఓకేనా? తన లైఫ్లో చాలా ఆప్షన్స్ లాంటిది ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, తన లైఫ్ పార్ట్నర్ కూడా ఇక్కడ కనిపిస్తున్నారు. మీరు ఆల్రెడీ మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారంటే, లేదా సింగిల్ పర్సన్తోనే డీల్ అవుతున్నారా, డెఫినెట్లీ పర్సన్ తన లైఫ్లో మేబీ పాస్ట్లో తన లైఫ్లో అదర్ పర్సన్ కూడా ఉండి ఉంటారు. అక్కడి పర్సన్కి బ్రేకప్ లాంటిది ఏదైనా జరిగి ఉంటుంది. లేదా కొంతమందికి తను మీరు కాకుండా అదర్ వేరే మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది కూడా ఈ పర్సన్కి కూడా వస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, అలాంటి పర్సన్తో మీరు డీల్ అవుతున్నారు. ఈ పర్సన్ చూడండి, మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా ట్రీట్ చేస్తున్నారండి. ఓకేనా? పూర్తిగా ఈ పర్సన్ మీతోనే ఉంటారు అని మీరు అనుకోకండి. తన లైఫ్లో చాలామంది ఉన్నారు, ఇక్కడ చాలా ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, వారు ఉన్నారు, ఇక్కడ మీరు ఉన్నారు. వారిని ఎలా చూస్తున్నారో మిమ్మల్ని కూడా ఈ పర్సన్ అలాగే చూస్తూ ఉన్నారనమాట. వారి వారి అవసరం కోసం ఈ పర్సన్ లైఫ్లో వచ్చినా మీరు ఈ పర్సన్ గురించి ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నా ఈ పర్సన్ వారితో ఎలా ఉంటున్నారో మీతో కూడా అలాగే ఉంటున్నారనమాట. ఓకే, మీకు స్పెషల్ టైం ఇవ్వకపోగా ఇంకా మిమ్మల్ని కావాలని హర్ట్ చేయడం లాంటిది కూడా ఈ పర్సన్ విషయంలో మీరు చాలామంది హర్ట్ అవుతున్నారండి డెఫినెట్లీ. ఓకే, ఎందుకంటే ఈ పర్సన్ దగ్గర చాలా మనీ ఉంటుంది, లేదా తను ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉండొచ్చు, లేదా తను మంచి హయ్యర్ పొజిషన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ తన దగ్గర తనకి తను అనుకున్నంత మనీ అనేది తన దగ్గర ఉందండి. ఓకేనా? తన లైఫ్లో తను హ్యాపీగానే ఉన్నారు. అండ్ తను చిట్కేస్తే తన లైఫ్లో చాలామంది వస్తారు.
అనే కాన్ఫిడెన్స్ అయితే ఈ పర్సన్కి ఈరోజు చూపిస్తుంది అనమాట. ఓకే, దాని వలన మీరు చాలామంది హర్ట్ అవుతున్నారు. ఈ పర్సన్ విషయంలో ప్రతిసారి బాధపడుతూనే ఉన్నారనమాట. ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చాక మీరు తన వలన హ్యాపీగా ఫీల్ అయిన కొన్ని నిమిషాలైతే బాధపడిన రోజులే ఎక్కువగా చూపిస్తుంది ఇక్కడ. ఓకే, కొంతమంది అండి ఈ పర్సన్ మిమ్మల్ని కాకుండా తను అదర్ పర్సన్ని కూడా, తను ఇక్కడ మ్యారేజ్ కార్డు కూడా ఉన్నాయి కదా, తను అదర్ పర్సన్ని కూడా మిమ్మల్ని కాకుండా పెళ్లి చేసుకున్నారు అంటే ఆ రిలేషన్షిప్లో ఈ పర్సన్ నేను హ్యాపీగా ఉంటాను, ఇంకా నా అంత తోపే లేదు, నేను హ్యాపీగా ఉండగలను అని అనుకుంటే అక్కడ తన లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేదండి. చాలా ఆర్గ్యుమెంట్స్ అనమాట. ఓకే, ఈ పర్సన్ చూడండి వారి మీద చాలా ప్రేమ చూపిస్తారు. ఈ పర్సన్ని పక్కకు పెట్టేసి మీ దగ్గరికి వస్తే ఈ పర్సన్ చూడండి తన బెనిఫిట్స్ అనేది కోల్పోయిన వారు అవుతారు కదా. అందుకని ఈ పర్సన్ థర్డ్ పర్సన్ ఉంటే ఒకవేళ వారిని కూడా ఈ పర్సన్ వదిలిపెట్టడం లేదనమాట. ఇటు మీరు కావాలి అని కూడా ఈ పర్సన్కి అనిపిస్తుంది. కానీ మీరు ఒక ఫ్రెండ్ లాగా కానీ లేదా మీతో సీక్రెట్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి అనే ఉద్దేశం ఈ పర్సన్లో ఉందన్నమాట. కానీ ఇక్కడ థర్డ్ పర్సన్ ఉంటే వారితో ఈ పర్సన్కి హ్యాపీ రిలేషన్ ఉందా? లేదు. ఊరికనే ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటూ ఉండడము అండ్ బాధపడతా ఉండడం, ఒకరిని ఒకరు మోసం చేసుకుంటా బతకడం అదే జరుగుతుందన్నమాట. అక్కడికే వారి లైఫ్ అనేది అయిపోతుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ వైపు నుంచి తను ఎంత ఎఫర్ట్స్ పెట్టాలో అంత ఎఫర్ట్స్ పెడుతున్నారు. కానీ ఈ పర్సన్ మీద థర్డ్ పర్సన్కి కొంచెం అనుమానం లాంటిది ఏదో ఉందండి. ఓకే, ఈ పర్సన్ నాకు తెలియకుండా ఏదో చేస్తున్నారు, మేబీ తన లైఫ్లో అదర్ పర్సన్ ఎవరో ఉన్నారు, కొంచెం అనుమానం లాంటిది థర్డ్ పర్సన్కి చూపిస్తుందండి మీ పర్సన్ మీద. ఓకే, దానివల్ల కూడా మేబీ థర్డ్ పర్సన్కి ఈ పర్సన్కి గొడవలు కూడా జరుగుతూ ఉండొచ్చు అనమాట. ఓకే, వారికి టైమింగ్ ఇవ్వడం లేదు, ఇటు మీకు కూడా టైం ఇవ్వడం లేదు ఈ పర్సన్. మేబీ తనకు అటు థర్డ్ పర్సన్ అండ్ ఇటు మిమ్మల్ని ఈ పర్సన్ ఇప్పుడు తన లైఫ్ అనేది తనకి చాలా బర్డెన్ లాంటిది అనిపిస్తుంది అనమాట. ఓకే, ఎవరితో ఇలా ఉండాలి తనకు అర్థం కావడం లేదు, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు ఈ పర్సన్. అండ్ థర్డ్ పర్సన్తో తనకి కుదరడం లేదనమాట. ఓకే, అక్కడ తనకి హ్యాపీ రిలేషన్ అనేది అనిపించడం లేదు. థర్డ్ పర్సన్ ఈ పర్సన్ని సరిగా అర్థం చేసుకోవడం లేదు. ప్రతిసారి థర్డ్ పర్సన్ ఈ పర్సన్ మీద అనుమానం పడడం కానీ, లేదా ఊరికనే కోప్పడడం కానీ, లేదా ఊరికనే ఆర్గ్యుమెంట్స్కి దిగడం కానీ ఏదో చేస్తుందన్నమాట. ఓకే, మేబీ చేస్తున్నారు కూడా. ఓకే, ఆ రిలేషన్షిప్ అనేది ఈ పర్సన్కి చాలా బర్డెన్ అనిపిస్తుంది. ఇటు మీ లైఫ్లోకి వచ్చి మీకు కమిట్మెంట్ ఇస్తాము అనుకుంటే ఈ పర్సన్కి అక్కడ ఉన్న బెనిఫిట్స్ అనేది ఈ పర్సన్ లైఫ్లో తను కోల్పోవాల్సి వస్తుంది. అండ్ తనకి చాలా రిస్క్ కూడా అవుతుంది అనమాట. ఓకే, ఇంత రిస్క్ నేను తీసుకోలేను అనే భయంతో కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి తను బ్యాక్ స్టెప్ తీసుకోవడం లాంటిది కూడా చేసి ఉంటారనమాట. ఓకే, మేబీ పాస్ట్లో కూడా కావచ్చు. ఓకే, మేబీ కొంతమందికి రీసెంట్గా కూడా జరిగి ఉంటుందన్నమాట. ఓకే, ఇటు మిమ్మల్ని అండ్ ఇటు థర్డ్ పర్సన్ని తను చూసుకోవడం తనకి చాలా కష్టం అవుతుంది. ఒక ఫ్రెండ్ లాగా మీరు ఉన్నారనుకోండి, ఓకే తన లైఫ్లో మీరు ఉంటారు. కానీ కమిట్మెంటే కావాలి అని మీరు కూర్చున్నారనుకోండి, ఈ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని దూరం పెట్టేస్తారనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ స్టక్ అయిపోతున్నారండి. పర్సన్ మేబీ మిమ్మల్ని మర్చిపోతాను అండ్ మీరు లేకున్నా తను హ్యాపీగా ఉండగలుగుతారు అండ్ మీరేమి పర్సన్కి గుర్తుకు రారు అని పర్సన్ చూడండి తను బలవంతంగా తను హోల్డ్ చేసుకోవడం అనమాట తన ఫీలింగ్స్ అనేది. ఓకే, తన మనసులో మీ మీద ఎమోషనల్లీ ఫీలింగ్స్ అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్న బాధ తనకు ఉంది. కానీ తను ఏమీ లేదు, నేను హ్యాపీగా ఉండగలను, నాకు ఈ పర్సన్ ఉంటే చాలు, తన వైపు నుంచి నాకు కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, అది ఉంటే చాలు నేను హ్యాపీగా ఉండగలను అని పర్సన్ అనుకున్నారు. కానీ ఇక్కడ తను ఉండలేకపోతున్నారండి, స్టక్ అయిపోయారు. తను ఎంతగా మీ లైఫ్ నుంచి బలవంతంగా వెళ్ళిపోదాము అని అనుకున్నా ఇక్కడ ఈ పర్సన్ వెళ్ళిపోలేకపోతున్నారనమాట. మళ్ళీ పదే పదే మీ వైపుకే తను స్టాండ్ తీసుకోవడము, పదే పదే మీరే గుర్తుకు రావడము, అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్కి మీ నేమ్ కనిపించడం కానీ, లేదా ఈ పర్సన్కి కల రూపంలో మీరు రావడం కానీ, ఆ విషయంలో ఈ పర్సన్ చాలా డిస్టర్బ్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. డెఫినెట్లీ పర్సన్ చూడండి, తను ఎంత కష్టపడుతున్నా సరే తన బిజీ జీవితంలో తను ఉందాము అని అనుకున్నా తన వల్ల కావడం లేదనమాట. ఓకే, మేబీ ఇక్కడ ఇది కైండ్స్ కదా, అవి చెక్కుకుంటూ కూర్చున్నారనమాట. ఓకే, తనకి తను వర్క్ చేయడానికి చాలా వర్క్ ఉంది తన ముందు, కానీ పర్సన్ అక్కడ డిస్టర్బ్ అవుతున్నారు. తన ఫోకస్ అనేది తన వర్క్ మీద తను పెట్టలేకపోతున్నారనమాట. ఓకే, ఇంత వర్క్ చేసుకుంటేనే ఈ పర్సన్ చూడండి, ఈ పర్సన్ని ఎందుకు నేను దూరం పెట్టలేకపోతున్నాను, ఈ పర్సన్ నాకు ఎందుకు గుర్తుకొస్తున్నారు, ఈ పర్సన్ని నేను చాలా విధాలుగా దూరం పెట్టాలి అని నేను అనుకుంటున్నాను, కానీ ఈ పర్సన్ నాకు ఎందుకు గుర్తుకొస్తున్నారు, ఈ పర్సన్తో నాకు చాలా మాట్లాడాలి అనిపిస్తుంది. ఈ వర్క్లో ఉండే పర్సన్ ఈ విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ తన వర్క్లో తను బిజీ అవుదాము అని అనుకుంటున్నారు, కానీ బిజీ అవ్వలేకపోతున్నారనమాట. అంటే తనకి ఎంత వర్క్ ఉన్నా సరే తన తన వల్ల కావడం లేదు. సో పదే పదే మీరు గుర్తుకు రావడము, ఇక్కడ స్టక్ అయిపోయినట్టుగా ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అనిపిస్తుంది, ఈ పర్సన్తో కలిసి మాట్లాడాలి అనిపిస్తుంది, ఈ పర్సన్తో కొంచెం టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, స్టక్ అయిపోయారు. డెఫినెట్లీ ఈ పర్సన్ ఏదో చిన్న ఆఫర్ లాంటిది, అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా మీకు రావడం చూపిస్తుంది అనమాట. ఓకే, అన్ఎక్స్పెక్టెడ్గా మీకు కాల్ చేయడం కానీ మీతో మాట్లాడడం ఏదో జరగబోతుందన్నమాట. ఓకే, తన లైఫ్లో తను హ్యాపీ రిలేషన్లో ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు అని మీరు ఎప్పుడు అనుకోకండి. ఓకేనా, మీరు అలా ఎప్పుడైతే అనుకుంటారో ఇంకా మీకు పెయిన్ అనిపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ తన లైఫ్లో చూడండి చాలా హ్యాపీగా ఉన్నారు, నేను ఇంత లవ్ చేశాను కానీ నాకేం మిగిలింది, బాధ మాత్రమే మిగిలింది, ఇంకా మీకు అది ఎక్కువ పెయిన్ అనిపిస్తుంది అనమాట. కాబట్టి మీరు అలా ఆలోచించకండి. ఓకేనా, ఈ పర్సన్ ఇక్కడ the moon card వచ్చింది. పర్సన్ మీరు అనుకున్నంత తన లైఫ్లో తను హ్యాపీగా అయితే లేరు. తనకి ఇక్కడ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, ఈఎంఐ లాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు. అండ్ తన లైఫ్ అనేది తనకి సాటిస్ఫాక్షన్ ఇవ్వడం లేదండి. ఓకేనా, తన బెనిఫిట్స్ కోరుకునే వారే తన లైఫ్లో ఎక్కువ ఉన్నారనమాట. కాబట్టి మీకు మీరు ఎక్కువగా పెయిన్ని క్రాస్ చేసుకోకండి. ఈ కనెక్షన్ గురించి మరి యూనివర్స్ మీకేం చెప్పాలి అనుకుంటున్నారు?
విష్ ఫుల్ఫిల్మెంట్ అండి. హ్యాపీయా మీరు? బాటమ్ ఆఫ్ the deck కూడా ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. ఓకే, అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో గుడ్ న్యూస్ అనేది వస్తుంది. మీకు కొంచెం టైం అనేది పడుతుందండి. ఇక్కడ మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వబోతుంది. ఇక్కడ యూనివర్స్ గైడెన్స్ అని నేను తీసాను కదా. ఓకే, the sun card అనమాట, మేజర్ అకన అండ్ చాలా మంచి కార్డ్ ఇది. ఓకే, సో మీకు డెఫినెట్లీ ఇక్కడ రీయూనియన్ అవ్వబోతుంది, విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వబోతుంది. మీరు కోరుకున్న విధంగా మీ లైఫ్ అనేది ఉండబోతుందండి. కానీ ఇక్కడ మీ వైపు నుంచి కూడా కొన్ని ఎఫర్ట్స్ అనేది ఉండాలన్నమాట. ఓకే, నేను ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఆలోచించిన కొద్దీ బాధ అనేది ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అవ్వడం లేదు అని మీరు అనుకోవాలన్నమాట. ఓకే, కాబట్టి కొత్త వేలో ఆలోచించండి. అండ్ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాని మీద మీరు ఫోకస్ చేయండి. అండ్ ఎప్పుడు నా పర్సన్ నన్ను అర్థం చేసుకోవడం లేదు, నాకు కాల్ చేయడం లేదు, మెసేజ్ చేయడం లేదు అని అనుకోకండి. డెఫినెట్లీ మీకు ఇక్కడ యూనివర్సే చెప్తున్నారు, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంది, మీకు కూడా టైం అనేది వస్తుంది అని చెప్తున్నారనమాట. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది కూడా చూసేస్తాం. ఓకేనా? ఈరోజు అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది చూసేస్తాం. ఓకేనా? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది యూనివర్స్? మేషరాశి వారు ఏదో ఒక విషయంగా చాలా బాధపడుతూ ఉన్నారండి మీరు. అండ్ వృషభ రాశి వారు హ్యాపీ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ కూడా ఉంది. అండ్ మిథున రాశి వారు ఎవరినో స్పై చేస్తూ ఉన్నారు మీరు. కర్కటక రాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి మీరు, రీయూనియన్ అవుతుంది. అండ్ ఏదో గుడ్ న్యూస్ లాంటిది కూడా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారనమాట. అండ్ సింహరాశి వారు ఇక్కడ మీ కెరియర్ పర్పస్గా మీరు చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మనీ గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, అండ్ కన్యా రాశి వారు మీకు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాదండి, కొంచెం తికమక పరిస్థితిలో ఉంటారనమాట. సరిగా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎటువైపు వెళ్ళాలి, ఏం చేయాలి, ఒక పర్సన్ విషయంలో కూడా కావచ్చు, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అర్థం కాదు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అండ్ తులారాశి వారు మీరు చాలామంది బాధపడుతూ ఉన్నారండి. అండ్ కొంచెం రీగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారనమాట.
అండ్ వృశ్చిక రాశి వారు మీ లైఫ్లోకి మేబీ మీ పాస్ట్ పర్సన్ కూడా రావచ్చండి. ఈ పర్సన్తో మీకు రీయూనియన్ ఉంది ఈరోజు. ఈ పర్సన్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండ్ కొంతమందికి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ కూడా అయి ఉంటారనమాట. ఓకే, అండ్ ధనురాశి వారు క్లోజ్డ్ బుక్ అయిపోతున్నారండి ఈరోజు. మీరు సైలెన్స్ అయిపోతారనమాట. అండ్ రెస్పాండ్ అవ్వరు ఎవరికి, అలా ఉంటారనమాట. ఓకే, అండ్ మకర రాశి వారు మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారు ఈరోజు. అండ్ మీనరాశి వారు చాలా ఎమోషనల్గా ఉన్నారండి. మీరు ఏదో విషయంగా కొంచెం ఎమోషనల్ ఫీల్ అవుతున్నారనమాట. ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చిందా? ప్లీజ్ మీకు రీడింగ్ నచ్చింది అంటే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది కదా, వారికి కూడా ఎంతో అంత మెసేజెస్ అనేది హెల్ప్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది కదా. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.